సుధీర్ని లైవ్లో చితకబాదిందట రష్మి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన వీడియోలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ ఎంత క్లోజ్గా ఉంటారో, అటు ఫ్రెండ్స్ అని చెప్పలేము, ఇటు లవర్స్ అని చెప్పలేము, అంత అంత క్లోజ్గా ఉంటారు సుధీర్ రష్మిలు. ఏ విషయాన్నైనా సరే ఇద్దరి మధ్యలో ఏ విషయం దాగి ఉండదు. ఒకరి విషయాలు ఒకరు పంచుకుంటూనే ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇక ప్రోగ్రాం విషయానికి వస్తే మాత్రం ఇద్దరు యాంకరింగ్ చేస్తారు కాబట్టి సొంతం ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో అంత మంచి క్లోజ్గా ఉంటారు సుధీర్ రష్మిలు. ఈ నేపథ్యంలో ఒక ప్రోగ్రాం చేస్తున్న నేపథ్యంలో యాంకరింగ్ చేస్తుండగా మరి ఇద్దరు ఒకరిపై ఒకరు పంచులు వేసుకుంటుండగా మరి సుధీర్ కూడా రష్మిపై తీరని పంచ్ వేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి సుధీర్ దగ్గరికి వెళ్ళి ఏంటి నాపై పంచులు వేస్తున్నావు అంటూ సుధీర్ని చితకబాదిందట రష్మి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.